నియోనేటల్ పీరియడ్స్లో వారు సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇదే కాకుండా వాళ్ళకి కొన్ని కొన్నిసార్లు డయాబెటీస్ అస్సలు కంట్రోల్లో లేకపోతే కొన్ని అంగవైకల్యాలు, అనామలీస్ అనేది బేబీకి సంక్రమించవచ్చు. సో అస్సలు కంట్రోల్ లేకుంటే వాళ్ళకి గుండెలో ప్రాబ్లం రావచ్చు, వెన్నుపూసలో ప్రాబ్లం రావచ్చు, మెదడులో ప్రాబ్లం రావచ్చు. సో ఇట్లా రకరకాలుగా ప్రాబ్లమ్స్ బేబీకి రావచ్చు. అందుకే ఎట్టి వారికి కూడా ప్రతి గర్భిణీ స్త్రీ కూడా వాళ్ళు మొదటి త్రయోదశిలోనే గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్ ఒకటి చేయించుకొని, ఈ వీళ్ళకి గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్లో ఏమైనా అబ్నార్మాలిటీ ఉన్నా, వాళ్ళకి ఫ్యామిలీలో ఎవరికన్నా ప్రాబ్లం ఉన్నా, వాళ్ళకి ఏమన్నా ఫ్యామిలీలో కుటుంబంలో ఎవరికన్నా షుగర్ ఉన్నా, లేదా ఇంతకుముందు వాళ్ళకి పెద్ద బేబీస్ పుట్టి వాళ్ళకి అంగవైకల్యాలు ఉన్న బేబీస్ పుట్టితే ఇలాంటిది ఏమైనా ఉంటే తప్పకుండా వాళ్ళు జీటీటీ టెస్ట్ చేయించుకోవాలి.
ఒకసారి షుగర్ జబ్బు వచ్చాక దాన్ని అదుపులో ఉంచుకోకపోతే కంటి నుంచి కాలిదాకా, అలాగే గుండె నుంచి కిడ్నీల దాకా అన్నింటినీ దెబ్బతీస్తుంది. ఒకవేళ స్త్రీలకు షుగర్ జబ్బుంటే దానివల్ల ఆ నష్టాలు మరింత పెరగచ్చు. ఎందుకంటే షుగర్ జబ్బున్న స్త్రీ గర్భిణీ అయితే ఆ సమయంలో గర్భిణీ ఆరోగ్యంతో పాటు కడుపులో పెరుగుతున్న బిడ్డ ఆరోగ్యంపై కూడా దాని ప్రభావం ఉంటుంది. శిశువు చుట్టూ ఉండే మాయ బలహీనంగా మారుతుంది. దీంతో బిడ్డ ఎదుగుదల క్రమం తప్పుతుంది. ఫలితంగా కాన్పు కూడా కష్టమయ్యే పరిస్థితులు ఏర్పడుతుంటాయి.
గర్భిణీ దశలో వచ్చే డయాబెటీస్లో బ్లడ్ షుగర్ లెవెల్ ఒకవేళ కంట్రోల్లో పెట్టకపోతే తల్లిలో ఇది ఇది శిశువులో చాలా హాని చేయగలుగుతుందన్నమాట. ఒకటేంటంటే ఉమ్ము నీరు బాగా ఎక్కువైపోతుంది. దీన్ని మేము మెడికల్గా పాలీహైడ్రామ్నియోస్ అంటామన్నమాట. ఈ ఉమ్ము నీరు ఎక్కువైపోయినప్పుడు ప్రిమెచ్యూర్ డెలివరీ అంటే నెలలు నిండక ముందే కాన్పు నొప్పులు రావడము, లేదా ఉమ్ము నీరు వాటర్ బ్యాగ్ తొందరగా బర్స్ట్ కావడము, ప్రిమెచ్యూర్ రప్చర్ ఆఫ్ మెంబ్రెయిన్స్ అని ఇలాంటి కాంప్లికేషన్స్ డెవలప్ అవుతాయన్నమాట. ఇదే కాకుండా పుట్టబోయే శిశువు బరువు బాగా పెరుగుతుంది. ఇది పుట్టబోయే శిశువులో ఇన్సులిన్ లెవెల్స్ బాగా ఎక్కువైపోయి బరువు పెరగడము, ఫ్యాట్ డెపోజిషన్ అనేది ఎక్కువ అవుతుంది ఈ శిశువులో. దీన్ని మ్యాక్రోసోమియా అంటామన్నమాట. ఇలా మ్యాక్రోసోమియా డెవలప్ అయితే నార్మల్ డెలివరీ ఛాన్సెస్ బాగా తగ్గిపోతాయి. ఒకవేళ నార్మల్ డెలివరీ అయినా వేరే చాలా కాంప్లికేషన్స్ వస్తాయన్నమాట. షోల్డర్ డిస్టోషియా అంటే షోల్డర్స్ సరిగ్గా డెలివర్ కాకుండా డెలివరీ అప్పుడు బర్త్ ఇంజురీస్ అని కొన్ని పారాలిసిస్ ఇలాంటివి కూడా డెవలప్ చేయొచ్చు బేబీస్. ఇంకొకటి ఏంటి, పుట్టాక కూడా వాళ్ళకి బిలిరుబిన్ లెవెల్స్ ఎక్కువ కావడము, జాండిస్ రావడము, వేరే కాంప్లికేషన్స్ పాలిసైథిమియా అని ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో షుగర్ కంట్రోల్ లేకపోతే శిశువులో చాలానే హాని అవుతుంది. మరి తల్లిలో కూడా బ్లడ్ షుగర్ లెవెల్స్ బాగా ఎక్కువగా ఉంటే వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. Urinary infections, vaginal infections, particularly fungal infections బాగా ఎక్కువగా ఉంటాయి. మరీ అన్కంట్రోల్డ్గా ఉంటే వేరే కాంప్లికేషన్స్, కీటోఎసిడోసిస్ అలాంటివి కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొందరు స్త్రీలకి గర్భిణీ దశ కంటే ముందేనే డయాబెటీస్ ఉంటుంది, దీన్ని ప్రీ ఎగ్జిస్టింగ్ డయాబెటీస్ అంటాము. ఇలాంటి స్త్రీలు షుగర్ బాగా కంట్రోల్ చేయకుండా ప్రెగ్నెన్సీ వచ్చేస్తే వీళ్ళల్లో శిశువులకి అవకరాలు ఉండే ఛాన్స్ బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే congenital defects, birth defects chances బాగా ఎక్కువగా ఉంటాయి. పర్టిక్యులర్లీ హార్ట్లో డిఫెక్ట్స్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇలాంటి స్త్రీలలో షుగర్స్ కంట్రోల్ చేయకపోతే కిడ్నీ ఇంకా కళ్ళలో కూడా డ్యామేజ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.